మేము తెలంగాణ రాష్ట్ర రైల్వే వర్కర్ సంఘం నుండి బయట నాగేశ్వరరావు అని, నేను రాష్ట్ర జేఏసీ నాయకుడిని. మేము గత నలభై రోజులుగా నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నాము. మా యొక్క సమస్యలు, మాకు జీతం తగ్గించి ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు ఉండంగా రాష్ట్ర ప్రభుత్వం పదకొండు వేల ఏడు వందల రూపాయలు తగ్గించి ఇస్తూ ఉన్నది. మరి ఈ రాష్ట్రంలోని గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో పనిచేస్తున్న మా డైలీ వేజ్ వర్కర్లు ఎంతోమంది పేద పిల్లలకి అన్నం వండి పెడతా ఉన్నాము. మరి మాపై కక్షపూరితంగా పదకొండు వేల ఏడు వందలు ఇస్తామంటాం చాలా దుర్మార్గమైన పని. అరవై నాలుగు జీవో తెచ్చి మాపై బండన వేసింది. మరి మాకు కావాల్సింది ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, మాకు టైం స్కేల్ అన్న ఇవ్వాలి, లేదా పర్మనెంట్ అన్న చేయాలి, మా ప్రధానమైన డిమాండ్. అలానే మా టైం స్కేల్ ఇచ్చేంత వరకు మాకు గెజిట్ ప్రకారం జీతాలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం, జిల్లా గెజిట్ ప్రకారం. అలాగే మా యొక్క డైలీ వేజ్ వర్కర్లు సుమారుగా నూట అరవై మంది దాకా చనిపోయి ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పన కోసం మేము ఈ పోరాటం చేస్తూ ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం మాపై ఇంత కక్షపూరితంగా ఉండటం చాలా దుర్మార్గమైన పని. మరి మా రాష్ట్రంలోని నలభై రోజులుగా సమ్మె చేస్తూ ఉన్నాం. ఈ సమ్మెలో భాగంగా మమ్మల్ని పోలీసులను పెట్టి అరెస్ట్ చేపిస్తూ ఉన్నారు ఎక్కడికక్కడికి. మరి హైదరాబాద్ పోతున్నారు, మీరు హైదరాబాద్ పోయి ముట్టడి చేస్తూ ఉన్నారు. మరి మిమ్మల్ని అందరినీ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు. మరి అలానే మాపై కేసులు బనాయిస్తున్నారు. ఈ బెదిరింపు ఈ బెదిరింపులకు మేమైతే భయపడం. ఎటువంటి భయం లేకుండా మేము ఈ యొక్క సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. మరి మాకు రావాల్సిన పర్మనెంట్ కానీ, లేదా టైం స్కేల్ కానీ, లేదా మా వర్కర్లు చనిపోయిన వారిలో మాకు ఒక ఉద్యోగం కల్పించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాము.
రైల్వే వర్కర్ల ఐక్యత, రైల్వే వర్కర్ల ఐక్యత. Time scale, time scale, time scale, time scale. వర్కర్ల ఐక్యత.